హాయ్ అండి, ఈరోజు అయితే నేను దోసకాయ పచ్చడి అయితే చేస్తున్నానండి.
ఈ ఆయిల్ సరిపోతుంది.
ముందుగా స్టవ్ పైన ఒక పెనం పెట్టుకొని అందులో వాటర్ అంతా వేనికిన తర్వాత ఒక 2 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ మంచిగా వేడెక్కిన తర్వాత అయితే వేడెక్కేంత వరకు అయితే వెయిట్ చేశాను.
టమాటా ముక్కలు వేసిన తర్వాత ఇక్కడ నేను 3 టమాటాలు తీసుకున్నానండి. ఒక దోసకాయకి. దోసకాయలో 2 టమాటాలు ఎక్కువగా ఉండకూడదు. ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఉడకనిస్తాను. ఒకసారి మూత తీస్తున్నానండి. ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసేసుకుంటున్నాను.
ఆయిల్ వేడెక్కిందండి. ఒక 2 నిమిషాల తర్వాత అయితే ఇంకా తర్వాత అయితే ఇందులోకి ఒక స్పూను పల్లీలు అయితే వేసుకున్నాను. తర్వాత పచ్చిశనగపప్పు కూడా వేసుకున్నాను ఒక స్పూను. తర్వాత ధనియాలు కూడా వేసుకున్నాను ఒక స్పూను. ఇవన్నీ కొద్దిగా వేగిన తర్వాత ఒక 2-3 నిమిషాలు అట్లా వేయించుకున్నాను.
1 టేబుల్ స్పూన్ వరకు తీసుకున్నాను నేను. వీటితో పాటు పచ్చిశనగపప్పు, ధనియాలు కూడా ఒక స్పూన్ తీసుకున్నానండి.
కొంచెం కలుపుతూనే ఉన్నానండి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసి, హై ఫ్లేమ్లో పెడితే మాత్రం ఇవన్నీ మాడిపోతాయి అనేసి ఇంకా కలుపుతూనే ఉన్నాను అట్లా. ఇవి కొద్దిగా వేగంగానే మిరపకాయలు అయితే ఒక 6-7 మిరపకాయలు అయితే సగం సగం కట్ చేసి పెట్టుకున్నాను. మంచిగా శుభ్రంగా కడిగి తొడిమలు తీసి సగం సగం అయితే కట్ చేసి పెట్టుకున్నాను. మిరపకాయలను అయితే వేసి కూడా వేయించుకున్నాను. ఇవి చిట్లుతున్నాయని ఇంకా మూత కూడా పెట్టేసానండి. స్టవ్ అయితే లో ఫ్లేమ్లో పెట్టేసి మూత కూడా పెట్టేసాను. కొద్దిగా ఇంకా చిటపటలాడుతూనే ఉన్నాయి మిరపకాయలు. చూడండి, మిరపకాయలు వేగిపోయినాయి. మంచిగా కలుపుకున్నాను. తర్వాత ఈ మిరపకాయలు ఇవి తీసేసి ఇదే కడాయిలో అదే ఆయిల్లో టమాటా అయితే ఒక దోసకాయకు 3 టమాటాలు అయితే తీసుకొని వేయించుకున్నాను.
తర్వాత ఇందులోనే కరివేపాకు కూడా వేసాను. మంట అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా అయితే కలుపుకున్నాను. ఒక 2 నిమిషాలు అట్లా ఉడికేలాగా మూత కూడా పెట్టుకున్నాను. 2 నిమిషాల తర్వాత అయితే దోసకాయలు కట్ చేసి పెట్టుకున్న దోసకాయ కూడా వేసేసానండి. గింజలతోటే వేసాను. గింజలు ఉంటే బాగుంటుంది టేస్ట్ కూడా, నోటికి కూడా పంటి కింద గింజలు తగులుతూ ఉంటే రుచి బాగుంటుంది అనేసి అని గింజలతోటే వేసాను. ఇంక ఇవన్నీ టమాటాలు, ఈ దోసకాయ ఇవన్నీ మంచిగా కలుపుకొని అయితే మూత అయితే పెట్టుకున్నాను. వేరే వాటర్ ఏమీ అక్కర్లేదండి, ఇందులోనే వాటర్ చాలా వస్తుంది. ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి, వేరుశనగపప్పు వీటిల్లో అయితే కొద్దిగా చింతపండు అయితే వేసాను. ఒక స్పూను జీలకర్ర కూడా వేసి పెట్టుకున్నాను. ఇవేమో ఇటు ఉడుకుతూ ఉంటే ఇవేమో ఇటు చేసి పెట్టుకున్నానండి. చూడండి వాటర్ ఎలా వచ్చిందో. ఇంకొక 2-3 నిమిషాలు అలా ఉంచుదామనేసి ఉంచానండి. ఇందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకున్నాను. ఇందులోనే మెంతి కూర కూడా వేసుకున్నాను. ఇవన్నీ కలిపి మంచిగా కలిపి మూత అయితే పెట్టేశాను. మంచిగా ఇవన్నీ కలిపేసి అయితే మూత అయితే పెట్టేశాను. తర్వాత ఇవి పచ్చిమిర్చి, ఇవి వేరుశనగపప్పు వేయించుకున్న చింతపండు ఇవన్నీ అయితే మిక్సీ పట్టడానికి అయితే మిక్సీ జార్లోకి అయితే తీసుకున్నాను. తర్వాత ఇవి ఒకసారి అయితే మిక్సీ అయితే పట్టాను చూడండి. తర్వాత అయితే ఇవి ఫ్రై వేయించి పెట్టుకున్న దోసకాయ ముక్కలు, టమాటా ముక్కలు ఇవి అయితే ఇందులో అయితే వేసి మళ్ళీ మళ్ళీ మిక్సీ పట్టుకున్నాను. రోలు ఉన్న వాళ్ళు రోట్లో అయినా నూరుకోవచ్చు. నాకు రోలు లేదండి, మా మిక్సీనే ఉంది, అందుకని మిక్సీలోనే వేసాను.
ఇందులో రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకున్నాను. మిక్సీ పట్టడం అయిపోయిందండి. ఇప్పుడు ఈ దోసకాయ పచ్చడిని అయితే మంచిగా పోపు అయితే పెడుతున్నాను. స్టవ్ పైన కడాయి పెట్టి అందులో 2 స్పూన్లు ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర అవి వేసి ఎండుమిర్చి కూడా వేసాను. కొద్దిగా ఎల్లిపాయలు కూడా వేసాను. కరివేపాకు కూడా వేసుకున్నానండి, ఒక 5-6 రెమ్మలు. తర్వాత ఒక 5-6 ఎండుమిర్చి కూడా వేసి వేయించుకున్నాను. ఇవన్నీ అయితే మంచిగా లో ఫ్లేమ్లో అయితే ఇట్లా వేయించుకొని పెట్టుకున్నాను. ఇంకా స్టవ్ ఆపేసి అయితే దించుకొని అయితే పక్కన పెట్టుకున్నాను. ఇవి చల్లారిపోయినాయండి. చల్లారిన తర్వాత ఈ మిక్సీ పట్టుకొని పెట్టుకున్న దోసకాయ టమాటా పచ్చడి అయితే ఇందులో అయితే వేస్తున్నాను. పోపు చల్లారిన తర్వాతనే వేసానండి. ఇంకా ఈ విధంగా మొత్తం అయితే దోసకాయ పచ్చడి అయితే వేసేసాను ఈ గిన్నెలో అయితే. తర్వాత కొద్దిగా కొత్తిమీర అయితే పైనుంచి అయితే చల్లుకున్నాను. నా దోసకాయ పచ్చడి మీకేమనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి దోసకాయ పచ్చడి ఈ విధంగా అయితే ట్రై చేసుకోండి. చాలా టేస్టీగా బాగుందండి.
ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి నా వీడియో అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి ఉంటాను.